Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు మతిమరుపు. రంగాపురంలో ఉండే వెంకటయ్యకు కోపం ఎక్కువ. అయిన దానికి కాని దానికి భార్య మీద పెద్దగా కేకలేస్తూ ఉండేవాడు. దీనికి తోడు ఆయన భార్య సీతమ్మ పెద్ద మతిమరుపు మనిషి. అందువల్ల ఆయన కోపాన్ని అదుపు చేయటం ఎవరి వల్ల కాని పనిగా ఉండేది. వెంకటయ్య భార్యను గట్టిగా కోప్పడుతున్నప్పుడు ఇరుగు పొరుగులు చూసి చూడనట్టు చూసి ముసిముసి నవ్వులు నవ్వుకునేవాళ్ళు. ఇది సీతమ్మకు భర్త కోప్పడి తనను నానా తిట్లు తిట్టేదానికంటే అవమానంగా ఉండేది. అయితే ఆమెకు భర్త కోపాన్ని తగ్గించే ఉపాయం ఏమీ తోచలేదు. ఇలా ఉండగా ఒక సాయంత్రం వెంకటయ్య పొలం నుంచి తిరిగి వస్తూనే సీతమ్మను, పొద్దున పొలం వెళ్తూ నీకు ఒకటికి రెండుసార్లు చెప్పెళ్ళాను, బట్టలు ఉతికావా అని అడిగాడు. అయ్యో నామతి మరుపు మండా, మరిచేపోయాను అన్నది సీతమ్మ. ఆ జవాబుతో వెంకటయ్య ఉగ్రుడైపోయి, నీకసలు మతే లేదు మండిపోవటానికి. నేను పెళ్ళికి బయలుదేరి వెళ్ళాలని చెప్పాను కదా, పొద్దుననగా బట్టలు ఉతకమని చెప్పిపోతే ఇదా నువ్వు చేసిన నిర్వాకం. ఈ మాసిన బట్టలతో వెళితే ఎవరైనా నా ముఖం కేసి చూస్తారా? అయినా నిన్ను కట్టుకున్నందుకు అవమానాలు భరించాల్సిందే, అంతా నా కర్మ, నా పాలిట శనిలా దాపురించావు అంటూ పెద్దగా అరవసాగాడు. ఈ అరుపులు ఇరుగు పొరుగులు విని వీధి గుమ్మంలోకి వచ్చి చిరునవ్వులు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా సీతమ్మకు విపరీతమైన అవమానంగా తోచింది. ఆ అవమాన భారంతో ఆమెకు తెలియకుండానే కళ్ళ వెంట జలజల నీళ్లు కారాయి. అంత దుఃఖంలోనూ ఆమె భర్తను శాంతపరచటానికి చాలా ప్రయత్నించింది. ఏమండి, పెళ్ళి రేపు కదా, ఇప్పుడు ఉతికి ఆరేస్తాను, రాత్రికి బాగా ఆరిపోతాయి, ఉదయాన్నే కాస్త ముందుగా పెళ్ళికి బయలుదేరి వెలుదురుగాని అని చెప్పింది. అయినా వెంకటయ్య శాంతించక, ఇక నువ్వు నాకేమీ చెప్పక్కర్లేదు, బట్టలు ఉతకక్కర్లేదు, ఈ మాసిన బట్టలతోనే పెళ్ళికి వెళ్ళి అవమానపడి వస్తాను, అప్పుడు నువ్వు సంతోషిద్దువుగాని అంటూ అప్పుడే విసురుగా బయలుదేరి వెళ్ళాడు. వెంకటయ్య వెళ్ళిపోగానే పొరిగింటి అమ్మలక్కలిద్దరూ సీతమ్మ దగ్గరికి వచ్చి, అయ్యో సీతమ్మ, నీకెన్ని కష్టాలు, లోకంలో మరే ఆడదైనా ఇన్ని కష్టాలు పడుతుందా? నీ మొగుణ్ణి చూస్తుంటే దుర్వాసమునిలా ఉన్నాడు. ఇలాంటి కోపిష్టి మొగుడితో నువ్వెలా కాపురం చేయగలుగుతున్నావు? మేమైతే ఈ పాటికి ఏ నుయ్యో గొయ్యో చూసుకునేవాళ్లం అంటూ ఓదార్పు మాటలతో పాటు రెచ్చగొట్టే మాటలు కూడా చెప్పి వెళ్ళిపోయారు.
అమ్మలక్కలన్న మాటలు నూటికి నూరు పాళ్ళు నిజమేనని అనిపించాయి సీతమ్మకు. ఇక భర్తతో వేగడం తన వల్ల కాదనుకుంది. ఆత్మహత్య చేసుకోవడం ఒక్కటే మార్గంలా తోచింది ఆమెకు. ఆ సంగతి భర్తకు ఒక ఉత్తరం రాసి మంచం మీద పెట్టి ఇంటి నుంచి బయలుదేరింది. వెంకటయ్య ఆ మర్నాటి సాయంత్రం పెళ్లి నుంచి తిరిగి వచ్చాడు. ఇంట్లో భార్య రాసిపెట్టిపోయిన ఉత్తరం కనబడింది అతనికి. దాన్ని చదివిన వెంకటయ్యకు ముచ్చెమటలు పోశాయి. పరుగులాంటి నడకతో ఊరంతా తిరిగాడు. ఎక్కడా భార్య తాలూకు శవం కనపడలేదు. చివరకు వెంకటయ్య భయం భయంగా ఆమె పుట్టింటికి వెళ్ళాడు. వాకిట్లో సీతమ్మ తండ్రి పరంధామయ్య కూర్చుని ఉన్నాడు. వెంకటయ్య ఆయన చేతిలో భార్య రాసిన ఉత్తరం పెట్టి బావురుమన్నాడు. పరంధామయ్య ఉత్తరం సాంతం చదివి వెంకటయ్యతో, అల్లుడు, నిన్న సాయంత్రం నువ్వు పెళ్లికి వెళ్ళాక సీత ఈ ఉత్తరం రాసినట్టుంది. అంటే ఆ ఆత్మహత్య ఏదో అమ్మాయి నిన్న చేసుకుని ఉండాలి. అయితే ఇంట్లో అమ్మాయి సీత లాంటిదే మరొక అమ్మాయి తిరుగుతుంది. ఈవిడెవరు? దాని ప్రేతాత్మ కాదుగదా అన్నాడు. అంతలో లోపలి గదిలో నుంచి సీతమ్మ బయటికొచ్చి తండ్రి చేతిలో ఉత్తరాన్ని, ఆ పక్కనే కూర్చుని ఉన్న భర్తను చూసి ఏదో గుర్తొచ్చిన దానిలా తల గోక్కుంటూ, అయ్యో నా మతిమరుపు మండ, ఆత్మహత్య చేసుకుందామని ఇంట్లోంచి బయలుదేరి ఇక్కడ పుట్టింట తిష్టవేశానేమిటి? కోపిష్టి మొగుడితో కాపురం ఇక నా వల్ల కానే కాదు అంటూ పెరట్లోని బావికేసి పరిగెత్తింది. ఆ వెంటనే వెంకటయ్య ఒక్క దూకున పోయి భార్యను పట్టుకొని, ఆగు సీత ఆగు, నా కోపం నీ ప్రాణం తీయబోతే నీ మతిమరుపు దాన్ని రక్షించింది. నా కోపం నీ ప్రాణాన్ని తీసేటట్టయితే దుష్టశక్తి అని నేను అనుకోలేదు. అలా అనుకుని ఉంటే నేను ఎప్పుడో మారి ఉండేవాణ్ణి. ఇక ముందు ఏనాడు నీ మీద కోపగించుకోను. ఈనాటి నుంచి శాంతాన్ని అలవర్చుకునేందుకు ప్రయత్నిస్తాను. నన్ను క్షమించు అన్నాడు. సీతమ్మ భర్త రెండు చేతులు పట్టుకొని, అంత మాట అనకండి, నాలోనూ కాస్త కాస్తేం బోలెడంత మతిమరుపు ఉంది. నేను దాన్ని నయం చేసుకునేందుకు ప్రయత్నిస్తాను అంది. అంతా వింటున్న పరంధామయ్య వాళ్ళ దగ్గరికి వచ్చి, భార్యాభర్తలంటే ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ కాపురం సాగించాలి. అప్పుడు కోపాలు మతిమరుపులు వాటికవే సర్దుకుపోతాయి. ఇంకో ముఖ్యమైన సంగతి, భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు తప్ప క్షమాపణలకు ఏమాత్రం తావులేదు అన్నాడు. ఆ మాటలకు వెంకటయ్య సీతమ్మ తలలు వంచుకొని చిన్నగా నవ్వుకున్నారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.